సార్ మీ పేరు?
నమస్తే, నీరజరావు, శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం.
ఓకే. ఏం చేస్తారు సార్ మీరు?
నేనా నేను కాన్వెంట్లు రన్ చేస్తుంటాను.
రన్ చేస్తారు.
నేను రన్ చేస్తుంటాను.
సార్ మరి నిన్న చూసాం రాష్ట్రం మొత్తం మీద కూడా నవశకం అంటూ కూడా దాదాపు ఒక స- ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై ఒక సభ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ సభ ద్వారా ఎటువంటి నమ్మకం కలిగించారు ప్రజలకు అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
అసలు చంద్రబాబు నాయుడు అంటేనే నమ్మకం అండి. చంద్రబాబు నాయుడే నమ్మకం. అలాంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి నానా ఇబ్బందులు పాలు చేసి ఇవన్నీ చేసి అందరికీ తెలిసిన విషయమే. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఇప్పుడు నిన్న సభ అంటే అది నభూతో నా భవిష్యత్. అంత వాళ్ళు అనుకున్న దానికంటే చాలా బ్రహ్మాండంగా జరిగింది ఆ కార్యక్రమం. అయితే వీళ్ళందరూ కూడా మన రాష్ట్రానికి, మన యువతకి, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారికి రకరకాలుగా వాళ్ళేమి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. ఆ చెప్పే దాంట్లో ఆఫ్ అయినా సరే మన మన రాష్ట్రానికి సరిపోతుంది. ఇప్పుడు మన రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రబాబు నాయుడు చాలా అవసరం. ఆయన అనుభవం, ఆయన తాలూకా రాజకీయ ఇది మనకు చాలా అవసరం. కాబట్టి సభ చాలా బ్రహ్మాండంగా జరిగింది. సభలో సభలో వచ్చిన వారందరూ కూడా దీన్ని వీళ్ళు చెప్పిన దాన్ని ప్రతి ప్రతి బాగా స్పందించారు.
అదే సార్, అంటే ఇక్కడ లోకేష్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు? నిన్న జరిగిన సభ ద్వారా, ఆయన జరిగిన చేసిన పాదయాత్ర ద్వారా మీ అభిప్రాయం ఏంటి అసలు ఆయన?
లో లో లోకేష్ ఒక పది సంవత్సరాలు తర ముందు ఈ రాజకీయాలకి ఆయన కొత్త.
ఉమ్, ఉమ్,
ఆయన జనరల్గా మనం వాళ్ళ నుంచి నేర్చుకుంటాం.
ఉమ్,
చిన్నపిల్లలు ఎవరైనా సరే, ఎవరైనా సరే, మీరైనా నేనైనా సరే, ఆయన వాళ్ళు నేర్చుకుంటూ రాజకీయాల్లోకి వస్తూ ఈరోజు పరిణితి చెందిన నాయకుడిగా అతనేమి తీర్చిదిద్దబడ్డాడు లోకేష్ అని అతను.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత అతని కాన్సెప్ట్స్ మనము చూస్తుంటే ఎంత తెలివిగా ప్రతి అడిగిన ప్రతి ప్రశ్నకి, ప్రతి సమస్యకి అతను స్పందించే విధానం కానీ, అతని ఆలోచన సరళ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, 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 అదే ఉమ్, అదే
లోకేష్ మాత్రం చాలా డెవలప్ అయ్యాడు. ఈ ఈ పాదయాత్రలో ఆయన అన్ని రకాలుగా తెలుసుకున్నాడు, అన్ని రకాలుగా సమాధానం ఇచ్చాడు. ఎక్కడెక్కడ అతను ఇచ్చిన సమాధానానికి అక్కడ స్తూపం కట్టించాడు. దీన్ని నేను అయిన తర్వాత అంటే రిమెంబరింగ్, ఇప్పుడు ఏదో వాగ్దానం చేసేయడం వేరు, ఒక శిలాఫలకం ద్వారా చేస్తే అది గుర్తుంటుంది.
ఉమ్,
అది అక్కడ ప్రజలకు కూడా ఇదిగో ఫలానా టైంలో లోకేష్ మాకు వాగ్దానం చేశాడు ఇది అనేది ఆ కమిట్మెంట్ అనేది ఆయనలో వచ్చి ఉంది. కాబట్టి ఆయన భావితరాల్లో మంచి నాయకుడు అవుతాడు.
ఉమ్, అదే అంటే నిన్న సభలో ఆ ముగ్గురు నాయకులు కూడా భయపడుతున్నారు అని చెప్పేసి కూడా చాలా ట్రోల్ చేస్తున్నారు. ఒక్కరి ఫేస్లో కూడా ఆనందభావం లేదు. ఈరోజు పొత్తులు పెట్టుకున్నది కూడా దోచుకోవడానికి, రేపు ఇంకా భయపడుతున్నారు ఎమ్మెల్యేలు మార్చడం వల్ల వీళ్ళకి భయం కలిగింది అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏం ఏమంటారు?
ఎవరండి ఎమ్మెల్యే?
ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, వాళ్ళని మార్చడం వల్ల వీళ్ళకి భయం పట్టుకుందని చెప్పేసి కూడా ఈరోజు ఆరోపణ.
అవునండి, ఇప్పుడు ఎక్కడ పనికిరాని వాడు అక్కడ పనికి రావడం ఏంటండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
సహజంగా జనరల్గా చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. ఇప్పుడు మా మా ఊర్లో నేను పనికిరాని వాడిని పక్క ఊర్లోకి వెళ్ళి నేనేం చేయగలను నేను?
హ్మ్.
కాబట్టి అదంతుని ఉత్తుత్తి అంటే వీళ్ళు సమాధానం చెప్పలేని, సర్దుబాటు చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్. అదే.
అంతే తప్పించి దాంట్లో ఏం లేదు.
హ్మ్. అంటే ఈరోజు భయపడుతున్నారు. నిన్న ఈ ముగ్గురు మొహాల్లో కూడా భయంగా ఉందని చెప్పేసి ఆ ఈరోజు ట్రోల్ చేస్తున్నారు కదా!
<laughs> ఇప్పుడు అక్కడ భయం భయం కాదు సార్, అది అది సంతోషం.
ఏమంటారు?
కొడుకు ఇంత ఇంత విప్లవాత్మకమైన పరిస్థితి తెచ్చి ఒక తండ్రిగా ఆయన సంతోషించాడు. ఒక ఒక అన్నగా పవన్ కళ్యాణ్ ఆయనకేం చేదోడిగా ఉంటానన్నాడు. అంతే తప్పించి కానీ వాళ్ళు భయం ఎక్కడా లేదు. భయము భయం అయితే ఆ జన లక్షల సందోహం రారు కదా. భయపడే వాళ్ళ దగ్గరికి ఎవడు వెళ్ళడు.
అదే.
ధైర్యంగా ఉన్నవాడి దగ్గరికే, సహాయం చేస్తామన్న వాడి దగ్గరికే, మాట కమిట్మెంట్ ఉన్నదని మన వాడి దగ్గరికి వెళ్తారు ఎవరైనా సరే. కాబట్టి అది వచ్చి ఉత్తుత్తుంది అనమాట మనం.
అదే. అంటే ఇక్కడ నారా లోకేష్ మాట్లాడేటప్పుడు కూడా ప్రజలందరూ పారిపోయారు అని చెప్పేసి ఈరోజు ట్రోల్ చేస్తున్నారు.
<laughs> ప్రజలు ప్రజలు పారిపోయారో ప్రజలు ఉన్నారో అక్కడ ఉన్న చూసిన సీన్ చెప్తుంది.
దాదాపు.
ఇప్పుడు ఆ మీటింగ్లో బయట ప్రజలు కనీసం ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఉంటారండి, రాలేక అంత జనాలు వచ్చారు నన్ను.
అదే.
ఎందుకంటే నేను నేను కూడా ఉన్నాను కాబట్టి అది అది సంగతి.
అదే. అంటే ముఖ్యంగా నిన్న ఇచ్చిన హామీల్లో తీరుస్తారా?
కాబట్టి
అబద్ధపు హామీలు అని చెప్పేసి కూడా ఈరోజు చాలా ఆరోపణలు. ఏమంటారు?
చన్ చన్ ఇప్పుడు ఈ హామీలన్నీ కూడా ఇప్పుడు జగన్ జగన్ ఇచ్చిన హామీలన్నీ కూడా ఇప్పుడు అమలు చేస్తున్న పాత హామీలేనండి. ఉన్నవన్నీ తీసాడు. ఓన్లీ కాన్సెప్ట్ ఏంటంటే అతను ఓన్లీ ఈ బటన్ నొక్కుడి మీద ఆయన పెట్టుకున్నాడు.
అదే.
అంత తప్పించి ఒక ఇండస్ట్రీ కానీ ఒక డెవలప్మెంట్ కానీ ఏమి ఆదాయాలు రాష్ట్రానికి ఆదాయం వచ్చే పరిస్థితి ఆయన ఏదీ కనిపించలేదు. కాబట్టి ఆయన వల్ల జరిగే పని కాదు, జరగదు కూడా.
అంటే ఇక్కడ మరోపక్క ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాడు లోకేష్, నాలుగు వేల కిలోమీటర్లు తిరుగుతానని చెప్పి ఈరోజు మధ్యలోనే ఆత్రంగా ఆపేశాడు, త- గందరగోళంగా సాగింది Yuvagalam అని చెప్పేసి చాలా ఆరోపణలు. ఏం చెప్తారు?
అవునండి. సపోజ్ మీరు ఏదో క్యాంప్ వెళ్తారు, మీరు మీ ఇంట్లో మీ నాన్నమ్మకో మీ ముసలమ్మకో ఎవరికో బాగోలేదు, ఇలా సీరియస్గా ఉంది, హాస్పిటల్లో పెట్టారని చెప్పి మీకు మెసేజ్ వస్తుంది. అంటే మీరు క్యాంప్ వెళ్ళిపోతారా, మీరేమి వెనక్కి వస్తారా చెప్పండి?
అదే.
ఇప్పుడు తండ్రికి జైల్లో పెడితే కొడుకుగా అతను బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదండి. న్యాచురల్ అనమాట ఇది.
అదే.
ఎవరైనా సరే, మీరైనా నేనైనా సరే, తండ్రి జైల్లో ఉంటే ఈయనేమి పాదయాత్ర చేస్తే రేపు పొద్దున్నే ప్రజలు ఏం కామెంట్ చేస్తారు, ఏం మెసేజ్ ప్రజలకు ఏం మెసేజ్ వెళ్తారు చెప్పండి? కాబట్టి అది అవుతున్నాయి అది.
హ్మ్. అదే. సరే, అంటే ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి? ఇప్పటికి కూడా మా గెలుపు గుర్రాలను మేము దించుతున్నాం అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు అనడం, ఇంకా నూట డెబ్బై ఐదు గెలుస్తామని అనడం ఏంటి?
గెలుపు గుర్రాల దించాలనుకున్న వాళ్ళు ఎమ్మెల్యేలను మార్చరు, మంత్రులను మార్చరు.
హ్మ్.
మరి అలాంటప్పుడు మీరు ఎలాగా ఊహిస్తున్నారో చెప్పండి, మీకే అది మీకే వదిలేస్తున్నాను.
హ్మ్. అదే.
కాబట్టి అదేం లేదు.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడంటే మడం తిప్పడు అంటూ కూడా ఇప్పటికి అంటున్నారు. ఏమంటారు దాన్ని?
అవునండి, ఎవరంటున్నారు? వాళ్ళు వాళ్ళ పార్టీలోని వాళ్ళే ఇప్పుడు బాధపడుతున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, రేపు పొద్దున్న మేము ఏ ముఖం పెట్టుకుని తిరగాలి మేము అనేసి వాళ్ళేమి ఫీల్ అవుతున్నారు.
హ్మ్. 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 అదే. సార్ అంటే దాదాపు చూసాం నిన్న సభానిధిలో కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు, చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఎలా అనిపించాయి అసలు? ఎలా అనిపించాయి అసలు?
ఎలా అనిపించడం ఏంటి?
హ్మ్.
వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఈ జగన్ నుంచి కాపాడి ప్రజలకేమి ఇచ్చిన హామీలను నెరవేర్చాలి అనే ఉద్దేశంతో వాళ్ళ భావాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగా రేపు పొద్దున వాళ్ళు ఆ విధంగా చేస్తారు.
హ్మ్. అదే ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారంటే?
ఎన్నికలు టఫ్గా ఉంటాయి, కాకపోతే మెజార్టీ మాత్రం
హ్మ్. హ్మ్. అదే.
ఈ కొల్యూడు గవర్నమెంట్ పార్టీస్దే, దాంట్లో ఏం డోకా లేదు.
హ్మ్. అదే.
ఎందుకంటే ప్రజలు ఇప్పటికే
హ్మ్.
ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉన్నారు, బయటపడరు. సామాన్య ప్రజలు ఎవడు కూడా నేను రోడ్డు మీదకి వచ్చి అది అని గెంతడు ఎవడు.
అదే.
ఆ రోజు ఓటేసినప్పుడు ఆలోచిస్తారు. సపోజ్ వాళ్ళు ఎన్ని ప్రలోభ పెట్టినప్పుడు కూడా జగన్ చేసిన తాలూకా ఇదంతా బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇతనికి ఎంత మెజార్టీ ఇచ్చినా సరే ఇతను ఏం చేయలేకపోయాడు. పోలవరం కానీ, మూడు రాజధానులు కానీ, స్టీల్ ప్లాంట్ కానీ ఏమీ ఏది చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈరోజు యువత అంత బాధపడుతున్నారండి. అయితే ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత ముఖ్యంగా సామాన్యులకి వైద్య, తర్వాత విద్య, మౌలిక వసతులు ఇవన్నీ కూడా ముఖ్యంగా కల్పించాలి. సామాన్యుడికి అందుబాటులో విద్య, వైద్యం అనేది కంపల్సరీగా ఉండాలి. అందులో రై మనకి ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం మనది. రైతుని పూర్తిగా ఆదుకోవాలి. రైతుకి ఎన్ని చెప్పాడు, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామన్నాడు, ఇన్సూరెన్స్ అన్నాడు, అవేవి ఇప్పుడు అమలు అవడం లేదు.
హ్మ్.
నేను చిన్న రైతునే, కానీ మాకు ఏటి రావడం లేదు.
అదే.
అలా ఇది ప్రధానమంత్రి వేసిన రెండు వేలు, ఈయన వేసిన పదమూడు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు, ఇతనేమి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. ఏ తప్పించి కానీ రైతును ఆదుకునే పరిస్థితి కూడా ఇక్కడ జరగలేదు.
హ్మ్.
ఈరోజు పంటలు పోయి తడిసిపోయిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చే కొనే పరిస్థితి కూడా ఈరోజు గవర్నమెంట్ దగ్గర లేదు.
అదే.
అది ఏమంటే అవన్నీ వదిలేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కేవలం ఈ బటన్ నొక్కుడు. ఇప్పుడు ఆటో వాళ్ళు ఉన్నారండి, సపోజ్ ఆటో వాళ్ళని విమర్శించడం కాదు, ఆటో వాడికి ఇరవై పదివేలు ఇస్తున్నాడు సంవత్సరానికి.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గర ఎంత తీసుకుంటున్నాడో తెలుసండి? ఈ ఫైన్లు అని చెప్పేసి, ఈ ట్యాక్స్లు అని చెప్పేసి ఇవన్నీ తొంభై వేల రూపాయలు ఆటో వాడి దగ్గర తీసుకుంటున్నాడు తిరిగి.
అదే.
తర్వాత ఈ మద్యం, ఈ నాసిరకమైన మద్యాన్ని ఎంతమంది మా ఏరియాలో ఎంతమంది అయితే ఈ సంవత్సరంలో కనిపించిన మనుషులు రెండో చూస్తే మరి లేరు. ఏమంటే ఈ చీప్ లిక్కర్ తాగేసి ఈ ఈ గొంతు పాడైపోయి మనుషులు చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇవేవి కూడా కరెక్ట్ కాదు.
అదే.
తర్వాత ప్రభు ప్రభుత్వం మద్యం అమ్మడం అనేది కరెక్ట్ కాదండి. దానికి ఒక బిల్లు లేదు, రసీదు లేదు, ఏమీ లేదు, జవాబుదారీతనం లేదు అక్కడ. ఇప్పుడు డబ్బు ఇచ్చేయడం, పట్టుకెళ్ళిపోవడమే.
అది.
అది ఎక్కడికి వెళ్తుంది అనేది ఎవరికి తెలియదు.
హ్మ్.